హలో దోస్తులు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో సుజాత కూడా ఉండాలి అని కోరుకునేటువంటి వ్యక్తి మీ సుజాత. దోస్తులు, ఈరోజు ఫ్రైడే. నేనైతే అమ్మవారి టెంపుల్కి వెళ్ళాను. గాయత్రి మాత టెంపుల్ చాలా చాలా బాగుంటుంది. అండ్ మల్టీ స్టోరీడ్ అనమాట. అన్నీ అందరూ దేవుళ్ళు ఉంటారు ఇక్కడికి వెళ్తే. చూడండి మా అమ్మవారు ఎంత బాగున్నారో, చాలా మహిమాన్వితమైనటువంటి అమ్మవారండి. అండ్ మా పూజారి గారు కూడా చాలా చక్కగా పూజలు చేస్తారు, మాకు మంచి బ్లెస్సింగ్స్ ఇస్తారు. మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారిని ఒకసారి ఓం గాయత్రి మాతయే నమః అని కమెంట్ చేసుకోండి, ఓకేనా? చూడండి, ఈరోజు వెళ్ళి మీకు ఒక అద్భుతమైనటువంటి సన్నివేశం కనిపిస్తుంది ఈ వీడియోలో. వెనుక గాయత్రి మాత టెంపుల్ వెనక బ్యాక్ సైడ్ మాకు Shiva's temple and Venkateswara Swamy temple రెండు ఉంటాయన్నమాట. చక్కగా ఇదిగో ఇలా టెంపుల్లో కూర్చొని స్వామివారికి అక్షింతలు కలిపానండి. నా ఫ్రెండ్ ఆ టెంపుల్లో వచ్చారు, వీడియో తీయరా కొంచెం అంటే తీశారు. చాలా భక్తి అనేటువంటిది చిన్నప్పటి నుంచి బాగా అలవాటండి. కానీ టూ ఇయర్స్ నుంచి యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకున్న తర్వాత యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి వీడియోస్ తీస్తుంటే కొంతమంది మిస్అండర్స్టాండింగ్ ఏంటంటే, వీడియో తీయడానికి వెళ్తున్నావా, భక్తితో వెళ్తున్నావా టెంపుల్కి అని అంటారు. కానీ ఎవరు ఎలా అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా స్వామివారికి తెలుసు నేను చిన్నప్పటి నుంచి ఆయన భక్తురాలిని అని. చూడండి, చక్కగా బియ్యం తీసుకెళ్ళాను. కొంచెం ఏడుకొండల వాడు కదా, ఏడు సంఖ్య స్వామి స్వామివారికి చాలా చాలా ఇష్టమైనటువంటి సంఖ్య కదా. నెంబర్ వన్ బియ్యము. ఇప్పుడు నేను మీరు చూసారు కదా ఏం వేసాను, పసుపు వేసాను, ఆవు నెయ్యి వేసాను. వేసి ఇలా కలిపాను అనమాట. స్వామివారికి ప్రతిరోజు మనము రేపటి నుంచి ఇంకా మాకు వర్కింగ్ డేస్, ఇప్పుడు ఇన్ని రోజులు ఇంటి దగ్గర ఉన్నాను కదా, పాసిబుల్ అయింది టెంపుల్కి వెళ్ళడానికి. బట్ ఇప్పుడు పాసిబుల్ అవ్వదు కదా, వర్కింగ్ డే రేపు. అందుకని స్వామివారికి చాలా ఇష్టమైనటువంటి రోజు శనివారం కదా, స్వామివారికి మన అక్షింతలతోని అష్టోత్తరం చేయండి అని టెంపుల్లో కూర్చొని కలిపానండి. చెప్పులు కూడా వేసుకోకుండా నడుచుకుంటూ వెళ్ళాను, నడుచుకుంటూ వచ్చాను ఇంటికి. తెలుసా మీకు, ఏడు సంఖ్య అండి. మీరు మొత్తం అక్షింతలు కలిపాక చూడొచ్చు. ఏమేం కలిపాను అంటే, ఒకటి బియ్యం, రెండు పసుపు, మూడు ఆవు నెయ్యి, నాలుగు పచ్చకర్పూరం, ఐదు తులసి, ఆరు కానుక, ఏడు చిన్న పుష్పం, ఏదైనా పుష్పం. ఓకేనా? ఏడు వస్తువులతో స్వామివారికి అయితే చక్కగా అక్షింతలు రేపటికి ప్రిపేర్ చేసి ఇచ్చానండి. ఇదిగో కొంచెం పసుపు అలా తక్కువ పడితే మళ్ళీ ఇంకొంచెం వేసి కలిపాను. పచ్చగా ఉండాలి. ఆవు నెయ్యి యాడ్ చేసుకుంటే స్వామివారికి చాలా ఇష్టం అన్నమాట. పచ్చ కర్పూరం అనేటువంటిది కూడా చాలా చాలా ఇష్టం. అండ్ స్వామివారికి అష్టోత్తరం చేస్తారు మన అక్షింతలతోనే రేపు శనివారం రోజు. అండ్ వచ్చిన భక్తులందరికీ కూడా స్వామివారి ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు ఇస్తూ పూజారి గారు ఆశీర్వదిస్తారు కదా అక్షింతలతో. అది మనకి ఒక పుణ్యకార్యమే కదండి, మహత్కార్యం కదా. అందుకని నాకు దేవుడు అలా తలంచాడు, నేను అది ఆచరించాను అంతే. స్వామి మనకి ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తాయంటే అవి స్వామివారు మనతోని చేపిస్తారండి అంతే. ఓకేనా? అలా అన్నమాట. నాకు చాలా సంతోషంగా అనిపించింది. అండ్ ఎవరైనా ఎవరినైనా కొంచెం ఇలా కూర్చొని వీడియో తీయరండి అంటే అడగడానికి భయం వేసింది అనమాట. పాపం ఒక భక్తురాలు వచ్చారు, అండి కొంచెం వీడియో తీయరా అంటే తీశారు. హ్యాపీగా అనిపించింది. తను కూడా ఏమంటే బిజినెస్ ఉమెన్ అనుకుంటా, అండి మీకు ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తుందా అంటే, లేదు లేదు అదేం లేదండి, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. స్వామివారికి మీరు ఒక మంచి పని చేస్తున్నారు, సేవలో భాగంగా నేను కూడా కొంచెం నాకు పాలు పంచుకునేటువంటి అవకాశం ఇచ్చారు, మెనీ మెనీ thanks అండి అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ ఇంకొకటి, వాళ్ళు కొత్తగూడెం నుంచి వచ్చారంట. కొత్తగూడెంలో ఏదో ఒక రోజు మంచి ముహూర్తం చూసి పెళ్లి చేస్తారు గోదాదేవికి శ్రీరంగనాథ స్వామికి మా దగ్గర. ఇక్కడ ఎప్పుడు చేస్తారండి, ఎప్పుడుంది పెళ్ళి అని అడిగితే, లేదండి భోగి పండుగ రోజే చేస్తారు స్వామివారి అమ్మవారి కళ్యాణము, మీరు రండి చాలా అద్భుతంగా చేస్తారని చెప్పాను. తప్పకుండా వస్తాను అన్నారండి. ఎస్, నేను కూడా మన పెళ్ళి రోజు కోసం మనం ఎదురు ఎలా ఎదురు చూసుకుంటామో అలా అద్భుతమైనటువంటి పుణ్యకార్యం కదండి భోగి పండుగ రోజు. అందరూ కూడా అమ్మవారి కళ్యాణాన్ని, అమ్మవారి అయ్యవారి కళ్యాణాన్ని వీక్షించండి, స్వామివారి అమ్మవారి ఆశీస్సులు పొందండి, ఆనందంగా జీవించండి. చూడండి, ఇక ఏదైనా మనము సమర్పించుకునేటప్పుడు తులసి దళం వేసి సమర్పిస్తే స్వామివారికి చాలా ఇష్టం అన్నమాట. దోస్తులు, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ గోదాదేవి అయి నమః, ఓం శ్రీ వెంకటేశ్వర స్వామి అయి నమః. ఏదైనా ఒక మంచి దేవుడికి నామాన్ని కమెంట్ చేయండి. ఇంకొకటి, మన ఛానల్లో తిరుప్పావై ఉంది. రేపు శనివారం కదా, అందరూ వింటారు, పఠనం శ్రవణం చేస్తారు, స్వామి అమ్మవారి ఆశీస్సులు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశీర్వదిస్తూ ఇదిగోండి, స్వామివారిని సాక్షాత్కరించారు. మీ అందరికీ కూడా స్వామివారిని చూసి దండం పెట్టుకోండి. మహిమాన్వితమైనటువంటి స్వామివారండి. మా పూజారి గారు చూడండి, భక్తిని అర్థం చేసుకుంటారనమాట. చాలా పెద్ద పూజారి గారు. తనతో తన నోటితో ఏది ఆశీర్వదించినా అది తప్పక నెరవేరుతుంది అనమాట, తీరుతుంది అనమాట. మేమైతే గుడికి వెళ్ళినప్పుడల్లా పూజారి గారితోని అక్షింతలు, మాకు ఇష్టమైనటువంటి మా కోరికను మేము చెప్తాము, ఇష్టకార్య సిద్ధిరస్తు అని దీవించేస్తారు. చూడండి చూడండి, నిజంగా ఇష్టమైనటువంటి కార్యాలన్నీ కూడా తప్పకుండా తీరుతాయండి. Thanks for watching. Please like, comment, subscription, share. Thank.